అడిగి తిని నీ సాయము రామ, చేసి తిని నీ భజన. నియర్ కేజీఎఫ్ అంట. తిన్నారా అండి అంటున్నారు సుభాష్. కుప్పం సిబిఎన్ గారి ఊరు. అవును తెలుసు తెలుసు. మిర్యాలగూడు రెడ్డి గారు ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. చెరసాల వెనకున్న నీ దాసుని కాపాడిన వంట ఓ రాఘవ, తానీషాకు దర్శనమిచ్చి ధన్యుని చేసిన కోదండ రామ, చేసి తిని నీ భజన, అడిగి తిని నీ సాయము రామ, చేసి తిని నీ భజన. ఓం త్వరలో రాముడు కళ్యాణం వస్తుంది కదా. రామ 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 రామయ్య తండ్రి అత్తగారు. అయ్యో రామ, thank you thank you చదవను, thank you అమ్మా. సుభాష్ హాయ్ బిఎంఎస్ రాజు అంటున్నాడు Subhash. Bindu like done. Bindu good afternoon. తిన్నావా అమ్మా బిందు? తినేసారా మమ్మీ? తినేసా. నువ్వేం తిన్నావు? ఏం వండావు నిన్న ఫాస్టింగ్ ఈరోజు? అమ్మో ఇంకా టైం ఉందబ్బా. ఇంకా ఎక్కడ? Like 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 Bindu. Hi Subhash అంటున్నారు మా రాజు. What happened mummy? ఏంట్రా టైం ఇంకా ఉందని చూస్తున్నా. What happened? ఏమి లేదు, ఎక్కువ మాటలు ఆడకపోతే మన లైవ్లో కష్టం అబ్బా, అందుకే ఇంకా టైం ఇంకా బోల్డు ఉందని చూస్తున్నాను అనమాట. Like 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 like. ఏం కర్రీ చేసావు బిందు? హేమ గారు స్టడీనా? లేదమ్మా. రాజుగారు ఏం చేస్తూ ఉంటారు? హేమగారు స్టడీ ఏంటి? హేమగారు వాళ్ళ అబ్బాయికి జాబ్ కూడా వచ్చింది. అమ్మా కామేశ్వర్ గారికి ఛానల్ ఉందా? లేదురా, పెట్టదంట. ఎందుకు అడిగావు? హాయ్ బిందు. లేదు, ఉంటే బ్లూ ఇస్తే పోయి సబ్ చేస్తా. లేదు లేదు లేదు. ఏ ఊరు సుభాష్ గారు మీది అంటున్నారు హేమలత.
హాయ్ బిందు గారు అంటున్నారు ప్రేమ. వరంగల్ అంట. హాయ్ సుభాష్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. సుభాష్ వరంగల్, బాగానే గుర్తుందబ్బో నాకు. హాయ్ బిందు గారు. హేమలత నిన్నే అన్నాం, పొద్దున్న అనుకుంటా, రీల్ చెయ్యి ఏదో అంటే నేను పెట్టనుగా, నాకు నచ్చదుగా అంటుంది. శివనాగ అడిగితే హేమలత గారు ఏం కూరలు అంటున్నారు మా ప్రేమ. సుభాష్ మేము ఎక్స్ ఆర్మీ. అవునా, ఎక్స్ ఆర్మీ. మరి నువ్వు సుభాష్ అంటున్నారు. జై జవాన్, జై జవాన్ జై కిసాన్. అమ్మ ఇప్పుడు మన లైవ్కి రాలేదు, ఇందాక వచ్చినట్టున్నాడు. తను అమలాపురం కానీ అక్కడ ఉంటున్నాడు జమ్మూ కాశ్మీర్లో. రమేష్ టీచరా? సుభాష్ టీచరా? ఓకే ఓకే అమ్మ. అక్క ప్రేమకు ఛానల్ ఉందని చెప్పు. అక్క ప్రేమకు ఛానల్ ఉంది. మర్చిపోయాను, ప్రేమకు ఉంది. ఉన్నావా మందారం? ఉన్నావా? ఇస్తావా మా ప్రేమకి? పెద్ద ఛానల్ అమ్మ మా ప్రేమదే, మళ్ళీ వచ్చాను దీన్ని. బాబు మా వెంకీ వచ్చాడు. Hi hi Venky, happy Ugadi, happy Ramzan. ఆహాహా, వచ్చేసానమ్మా ధనమ్మ, చిన్నమ్మ, హలో అమ్మ, మా అమ్మ. నా ఈ ఆనందంలో మాట రావటం లేదమ్మా.